andhra pradesh లో బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తులో భాగోతం మరోసారి ఇప్పుడు గందరగోళానికి శ్రీకారం చుట్టింది. తాజాగా టీడీపీ అధినేత chandrababu నాయుడు రెండో జాబితా అభ్యర్థుల పేర్లను ప్రకటించడం జరిగింది. రెండో జాబితాల్లో 34 మంది అభ్యర్థులను ప్రకటించిన chandrababu అసెంబ్లీ ఎన్నికల కోసం టీడీపీ నుంచి ఇప్పటిదాకా 128 మంది బరిలోకి నిలిచారు. ఇంకా 16 స్థానాల్లో టీడీపీ అభ్యర్థులను ఇంకా ప్రకటించాల్సిన సమయం ఉంది. ఇక రెండో జాబితాతో పలువురు సీనియర్ నేతల పేర్లు కనిపించకుండా పోవడం గమనార్హం. రెండో జాబితాల్లో కనిపించని ఉమ్మడి విశాఖ జిల్లా సీనియర్ నేతల పేర్లు ఇప్పుడు వాళ్ళంతా కూడా గుర్రుగా ఉన్నారు. ఇక ఆశలు వదిలేసుకునే టైం వచ్చేసింది అంటున్నారు. రెండో జాబితాల్లో సైతం గంటా శ్రీనివాసరావు లేరు. బండారు సత్యనారాయణమూర్తి దక్కని చోటు. చోడవరంలో కూడా బత్తల చోడవరంలో తాతయ్య బాబుకు మొండిచోయి చూపారు. మూడుగుళ్లలో గవిరెడ్డి రామ్నాయుడుకు, పీవీజీ కుమార్కు నిరాశ లభించింది. గాజువాక స్థానం పల్ల శ్రీనివాస్కు కేటాయింపు చేశారు. అలాగే గాజువాకలో జనసేనకు ఘోర నిరాశ ఎదురైంది. సీటు ఆశించి భంగపడ్డ కోన తాతారావు ఇప్పుడు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికార పార్టీలోకి దూకేందుకు సిద్ధమవుతున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రెండో జాబితాల్లో ఉమ్మడి కృష్ణా జిల్లా టీడీపీ సీనియర్ నేతలకు ఊహించని షాక్ అయితే తగిలింది. టికెట్ వస్తుందని ఆశగా ఎదురుచూసిన నేతలు పెనమలూరులో బోడేకు టికెట్ లభించలేదు. టికెట్ లేదని chandrababu స్వయంగా ఫోన్ చేసి చెప్పారట. కొన్ని అనివార్య కారణాలతో సీట్ ఇవ్వలేకపోతున్నానని chandrababu నుంచి ఫోన్ వచ్చిందట. టికెట్ దక్కకపోవడంతో తీవ్ర అసహనంతో బోడే ప్రసాద్, బోడే అనుచరులు ఇప్పుడు ఆగ్రహంగా ఉన్నారు. టికెట్ వస్తుందో రాదోనన్న టెన్షన్లో మండలి బుద్ధప్రసాద్, దేవినేని ఉమా ఉన్నారు. మైలవరం టికెట్పై ఆశలు పెట్టుకున్న దేవినేని ఉమా, వసంతకృష్ణ ప్రసాద్, బొమ్మసాని సుబ్బారావు అవనిగడ్డ టికెట్ కోసం గట్టిగా పట్టుబడుతున్న మండలి బుద్ధప్రసాద్ కానీ నిరాశగా ఎదురవుతుంది. ఇప్పుడు వీళ్ళంతా కూడా పార్టీ మారతారా? ఖచ్చితంగా మారే అవకాశాలు ఉన్నాయి. టీడీపీకి గుదుబండ లాంటి సమస్య ఏర్పడబోతుంది. ఇది చాలా తీవ్ర గందరగోళానికి దారితీయబోతుంది. టికెట్ వస్తుందో రాదోనన్న టెన్షన్లో ఇప్పుడు మండలి బుద్ధప్రసాద్ ఉన్నారు. టికెట్ రాదని తెలిసిన మరుక్షణమే బుద్ధప్రసాద్, వసంతకృష్ణ ప్రసాద్, బొమ్మసాని సుబ్బారావు, దేవినేని ఉమా అంతా కూడా కలిసికట్టుగా పార్టీకి గుడ్ బై చెప్తారని ఆ టాక్ వినబడుతుంది. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక ముందు ఒక లెక్క. టీడీపీ జనసేన అధినేత పవర్ స్టార్ pawankalyan గారిని నమ్ముకొని మోసపోతున్నారు అని టీడీపీకి సంబంధించిన అందరూ కూడా మొత్తుకుంటున్నారు. బోడేకు టికెట్ ఇవ్వకపోతే ఊరుకునేదే లేదంటూ అనుచరులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ అదే జరిగితే టీడీపీకి గుడ్ బై చెప్పి అధికార పార్టీలోకి టికెట్ రాకపోయినా సరే వైసీపీలోకి వెళ్ళిపోతానంటూ బోడే వర్గం ఇప్పటికే సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఇక తీవ్ర గందరగోళం అయితే బోడే వర్గం నుంచి కూడా వస్తుంది. అలాగే పొత్తు ధర్మం పాటించని తిరుపతి జనసేన నాయకులు అంటూ కూడా ఓ వర్గం గట్టిగా ఇప్పుడు సీరియస్ అవుతుంది. చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు సీటు కేటాయింపుపై అసమ్మతి సెగలు రగులుతున్నాయి. చిత్తూరు ఎమ్మెల్యే శ్రీనివాసులకు తిరుపతి జనసేన టికెట్ ఇస్తామని చెప్పి జోరుగా ప్రచారం చేస్తున్న తరుణంలో ఆయనకు టికెట్ ఆశించిన మేరకు రాకపోవడంతో ఇప్పుడు అంతా సిద్ధమవుతున్నారు గందరగోళానికి. ప్రైవేట్ హోటల్లో వీళ్ళంతా సమావేశమై చర్చలు జరుపుకుంటున్నారు. పవన్ ముద్దు ఆరని వద్దు అంటూ మధ్యాహ్నం నుంచి విజయవాడకు బయలుదేరిన జనసేన నాయకులు ఇప్పుడు ప్లేట్ ఫిరాయించే ఆస్కారం కనబడుతుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.